భారత రాజ్యాంగం కల్పించిన హక్కులు ప్రతి ఒక్కరికి ఉందని టీపీసీసీ కార్యదర్శి కొత్తపల్లి శ్రీనివాస్ అన్నారు. కొండా దంపతుల ఆదేశాల మేరకు కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకులు గోపాల్ నవీన్ రాజు సారథ్యంలో వరంగల్ దేశాయిపేట 12వ డివిజన్ నుండి పోచం మైదానం వరకు కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెట్టిన jai bapu jai bhim jai samvidhan ర్యాలీని కాంగ్రెస్ శ్రేణులు నిర్వహించారు. అనంతరం భారత రాజ్యాంగం కల్పించిన హక్కులపై ప్రతిజ్ఞ చేశారు. ఈ కార్యక్రమంలో వరంగల్ నగరంలోని 12, 13, 22 డివిజన్లలో నుండి పెద్ద ఎత్తున కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి టీపీసీసీ కార్యదర్శి కొత్తపల్లి శ్రీనివాస్, మీసాల ప్రకాష్ మాట్లాడారు.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై సంవిధాన్! జై సంవిధాన్! జై బాపు! ఓ సీనన్న! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై భీమ్! జై బాపు! జై సంవిధాన్! రాహుల్ గాంధీ గారి నాయకత్వం! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! దంపతుల నాయకత్వం! జై భీమ్! జై బాపు! జై సంవిధాన్! రాహుల్ గాంధీ గారి నాయకత్వం! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్!
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! జై కాంగ్రెస్!
ఈరోజు తూర్పు నియోజకవర్గంలోని 12, 13, 22 డివిజన్, 3 డివిజన్ల కార్పొరేటర్లు, కాంగ్రెస్ శ్రేణులు, ముఖ్య కార్యకర్తలు, నాయకులు, అనుబంధ సంఘాలు, మహిళా కాంగ్రెస్ నాయకులు, అందరికి కూడా jai bapu jai bhim jai samvidhan కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమానికి రాష్ట్ర నాయకులు గోపాల్ నవీన్ రాజు గారు సారథ్యం వహిస్తూ మిగతా తూర్పు నియోజకవర్గంలో ఉన్నటువంటి ముఖ్య నాయకులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఇట్టి కార్యక్రమాన్ని స్థానిక శాసనసభ్యురాలు మన అందరి ప్రియతమ నేత కొండా మురళీధర్రావు గారి ఆదేశాల మేరకు, రాష్ట్ర మంత్రివర్యులు కొండా సురేఖ మేడం గారి ఆదేశాల మేరకు ఈరోజు jai bapu jai bhim jai samvidhan కార్యక్రమం దేశాయిపేట బొడ్రాయి నుంచి పోచం మైదాన్ చౌరస్తా వరకు నిర్వహించడం జరిగింది. ఇట్టి కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏఐసిసి ఆధ్వర్యంలో రాహుల్ గాంధీ గారి పిలుపు మేరకు భారతదేశం లోపల ప్రజాస్వామ్య ప్రభుత్వాన్ని, భారత రాజ్యాంగాన్ని మార్చే దిశగా కాలరాస్తున్నటువంటి ఈ బీజేపీ ప్రభుత్వం తీసుకునేటువంటి కఠిన చర్యలను, రాజ్యాంగ మార్పును ఖండిస్తూ పేద బడుగు బలహీన వర్గాల పార్టీ అయినటువంటి కాంగ్రెస్ పార్టీ రాజ్యాంగ మార్పును వ్యతిరేకిస్తూ మన రాజ్యాంగాన్ని ప్రపంచ దేశాలు గౌరవిస్తున్న విధి విధానాలు, రాజ్యాంగ ప్రత్యేక స్వాతంత్ర పోరాటం తీసుకొచ్చిన తర్వాత ఈ భారతదేశంలో ప్రజాస్వామ్య ప్రభుత్వాన్ని, లౌకికవాదాన్ని తీసుకొచ్చి కుల మత రాగ విద్వేషాలకు తావియకుండా భిన్నత్వంలో ఏకత్వం అనేటువంటి నానుడిపై నడుస్తున్న కాంగ్రెస్ పార్టీ ఎల్లప్పుడూ కూడా బడుగు బలహీన వర్గాలు, షెడ్యూల్ కమ్యూనిటీ, ఎస్టీ, మైనార్టీ బడుగుల మధ్యన, బలహీన వర్గాల మధ్యన ఉంటుందని, వారికి ఉండవలసినటువంటి రిజర్వేషన్లు, వారికి ఉండబడేటువంటి రాజ్యాంగ విధి విధానాలను కాలరాసే ప్రయత్నం చేస్తున్న భారతీయ జనతా పార్టీకి బుద్ధి చెప్పాలని వాళ్ళు ఏ విధమైనటువంటి కార్యక్రమాలు చేపడుతున్నారో దాన్ని ప్రజల్లోకి తీసుకుపోయే, గడప గడపకు తీసుకుపోయే భాగంగానే jai bapu jai bhim jai samvidhan కార్యక్రమాన్ని ఇట్టి మంచి కార్యక్రమంలో పాలు పంచుకొని ఈ రోజు తూర్పు నియోజకవర్గంలో రాష్ట్ర నాయకులు గోపాల నవీన్ రాజు గారి ఆధ్వర్యంలో ప్రారంభం జరిగింది. ఇక్కడి నుంచి నియోజకవర్గం మొత్తం కూడా నిర్వహించడం జరుగుతుంది. ఇట్టి
గుండా దంపతుల నాయకత్వంలో రాష్ట్ర కాంగ్రెస్ నాయకులు గోపాల్ నవీనాథ్ గారి ఆధ్వర్యంలో దేశాయిపేట బొడ్రాయి 12 డివిజన్ నుంచి స్టార్ట్ అయి 13వ డివిజన్ 22 డివిజన్లో పూర్తి కావడం జరిగింది. జై భీమ్ jai bapu jai samvidhan కార్యక్రమం ర్యాలీగా తరలి వస్తూ ఇంటింటికి తిరుగుతూ, ఇంటింటికి కాంగ్రెస్ తిరుగుతూ ఇవాళ ఈ కార్యక్రమం మొదలుపెట్టడం జరిగింది. మరి ముఖ్యంగా ఏంటంటే ఆనాడు 1924లో మహాత్మా గాంధీ గారు భారత జాతీయ కాంగ్రెస్ అధ్యక్షునిగా ఎన్నికైన తర్వాత ఈ రోజు వరకు 100 సంవత్సరాలు నిండింది. ఇలా మహాత్మా గాంధీ గారు సహాయ నిరాకరణ ఉద్యమంలో ఇలా బ్రిటిష్ ప్రభుత్వం 90 దేశాలు పరిపాలిస్తే ఇవాళ టోటల్ చుట్టూ ఆర్మీ మిలిటరీ మొత్తం కూడా ఇలా ప్రజలందరూ ఏకమై భారత స్వతంత్రం కోసం పోరాటం చేసిన మహాత్మా గాంధీ గారి నాయకత్వంలో పోరాటం చేశారు. ఇలా చట్టాలను అధ్యస్తూ చట్టాన్ని చేస్తూ కేంద్ర న్యాయశాఖ మంత్రి జవహర్లాల్ నెహ్రూ గారు ప్రధానమంత్రి వారి ఆధ్వర్యంలో అంబేద్కర్ గారు న్యాయశాఖ మంత్రిగా ఇవాళ చట్టాలు రూపొందించి ఇవాళ వారు చేసే చట్టాలనే ఇలా రూపొందిస్తూ ఉన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వమే చట్టాలను తీసింది, ప్రభుత్వ సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టింది, ఏరే పార్టీ కాదు. బీజేపీ ప్రభుత్వం అడ్డగోలుగా చేస్తూ ఇక్కడ బీఆర్ఎస్ ప్రభుత్వం గతంలో చేసింది, సెంట్రల్లో బీజేపీ ప్రభుత్వం చేసింది, ఇలా బీజేపీ పాలిత రాష్ట్రాల్లో కూడా చేస్తూ ఉన్నది. రాహుల్ గాంధీ గారు కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు 4000 కిలోమీటర్లు పాదయాత్ర చేసి కులగణన మీద దేశవ్యాప్తంగా కులగణన జరగాలని వాళ్ళు చేయడం జరిగింది. వారి మాటల్లోనే ఇలా కేంద్ర ప్రభుత్వం, మోడీ ప్రభుత్వం తీసుకొని ఇలా కులగణనను చేపట్టడం జరుగుతూ ఉన్నది. గ్రహించాలని సందర్భంగా కాంగ్రెస్ పార్టీ హరిజన, గిరిజన, బడుగు బలహీన వర్గాల కోసం ఎన్నో పథకాలు ప్రవేశపెట్టింది. కావున అందరూ కూడా ఇంటింటికి కాంగ్రెస్ తీసుకుపోవాలని సందర్భంగా ప్రతి ఒక్క కార్పొరేటర్లను, సీనియర్ నాయకులను, కార్యకర్తలను, అందరి పత్రికా విలేకరులు అందరూ కూడా కోరుతా ఉన్నారు.
ఫెయిర్ మీడియాకు స్వాగతం. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు మా వీడియోలను చూడండి. ప్రతి అప్డేట్ల కోసం బెల్ ఐకాన్ను ఆన్ చేయండి. మేము నిజమైన మరియు ఫెయిర్ వార్తలు మరియు రాజకీయ అప్డేట్లను అందిస్తాము.